నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, వీలునామా రాసిన వ్యక్తి తన వీలునామాని ఎప్పుడైనా ఉపసంహరణ చేసుకోవచ్చా, రద్దు చేసుకోవచ్చా? వీలునామాని సవరణ చేసుకునే వెసులుబాటు అతనికి ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో Indian Succession Act nineteen twenty five అనే చట్టం ఉంది. ఇందులో వీలునామా గురించి పేర్కొనడం జరిగింది. ఇందులోని సెక్షన్ అరవై రెండు ఏం చెప్తుంది అని అంటే, ఎవరైతే వీలునామా రాస్తున్నారో ఆ వ్యక్తి ఆ వీలునామాని ఎప్పుడైనా సరే సవరణ చేసుకోవచ్చు, ఉపసంహరణ చేసుకోవచ్చు, లేదా తనకు నచ్చకపోతే రద్దు కూడా చేసుకోవచ్చు. ఒక వ్యక్తి రెండు వీలునామాలు రాసినప్పుడు చివరగా రాసిన వీలునామాలో మొదటి వీలునామా నేను రాశాను, ఆ వీలునామాని నేను రద్దుపరుస్తున్నాను అన్న విషయాన్ని చివరి వీలునామాలో రాయాలి. లేకపోతే రెండో వీలునామా చెల్లుబాటు కాకుండా పోయే ప్రమాదం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఒక వీలునామాని మొదట ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేపిస్తారు. ఆ తర్వాత వారి మనసు మారిపోయి ఒక వైట్ పేపర్ మీద మరొక వీలునామా రాస్తారు. సో ఇలాంటి సందర్భం ఏర్పడినప్పుడు రిజిస్టర్గా ఉన్నటువంటి వీలునామా ఏదైతే ఉందో అదే వాళ్ళ తదనంతరం చెల్లుబాటు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండో వీలునామా రాసేటప్పుడు మొదటి వీలునామాను రద్దుపరచాలి, తర్వాతే ఆ రెండో వీలునామా అనేది చెల్లుబాటు అవుతుంది. సో ఈ వీలునామాలు అనేవి తాను బ్రతికి ఉన్న కాలంలో ఎప్పుడైనా ఉపసంహరణ చేసుకోవచ్చు, రద్దు చేసుకోవచ్చు, అందులోని అంశాలను సవరణ చేసుకోవచ్చు. దాన్ని ఆపే హక్కు ఎవరికి ఉండదు, ఎందుకంటే అతని ప్రాపర్టీకి అతనే అబ్సల్యూట్ ఓనర్ కాబట్టి. ఓకే మిత్రులారా, thank you, జై హింద్.